ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. హల్లెలూయా. అవును, దేవుడు జీవంగలవాడు. మనకు బలము ధరింపజేయువాడు ఆయన, యథార్థ మార్గంలో నడిపించి అన్ని విషయంలో దీవించు దేవుడు ఆయన. సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, బలహీనునికి బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. దేవుడు జీవంగలవాడు. ప్రతి ఒక్కరికి జీవాన్నిచ్చి అనేకులని ఆశీర్వాదం వైపు నడిపిస్తాడు. నువ్వే విషయంలో బలహీనంగా ఉన్నా దేవుడు నీకు జీవాన్నిచ్చి అన్ని విషయంలో దీవిస్తాడు. బాధపడకు, భయపడకు. నీకు మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని దేవుడు దయచేస్తాడు. బలహీనులకి బలమైన శక్తి కలగజేయు దేవుడు. నీ అనారోగ్యం వలన నువ్వు బలహీనపడిన దేవుడు నీకు బలాన్నిచ్చి అన్ని విషయంలో దీవిస్తాడు. నీకు బాధ కలిగినా బలహీనంగా ఉంటావు. అప్పుడు దేవుడు ధైర్యాన్నిచ్చి బలముతో నడిపిస్తాడు. ధైర్యమే బలము, ఆరోగ్యమే బలము. దేవుడు ఆరోగ్యాన్ని, బలాన్నిచ్చి ధైర్యముతో నిత్యము ఆయన బలముతో నడిపిస్తాడు. ఇంక నువ్వు ఏ విషయంలో భయపడకు, ఏ విషయంలో బాధపడకు, ధైర్యముగా ఉండు. భయము వలన బలహీనత కలుగుతుంది. అందుకే దేవుడు ప్రతిసారి భయపడకు అని, ధైర్యముగా ఉండమని, నేను తోడై ఉన్నా అని సెలవిస్తాడు. దేవుడు తోడై అంటే బలము మనదే, ఆరోగ్యము మనదే, సంతోషము మనదే. దేవుని బలము ముదిమి వచ్చు వరకు ఉంటుంది. తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని మునుముది వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని రక్షించువాడను నేనే అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని మీద ఆధారము మునుమిది వచ్చు వరకు ఎత్తుకొని రక్షించి అన్ని విషయంలో దీవిస్తాడు. బలము లేని సమయంలో వంద ఏండ్లైన షారాకి దేవుడు చక్కని ఇసాకునిచ్చి బలము కలగజేశాడు. ఇసాకును పెంచే శక్తి దేవుడు షారకు దయచేశాడు. షారని అబ్రహాంని గొప్పగా ఆరోగ్యముతో దీవించాడు. షారా అబ్రహాంని దేవుడు అద్భుతంగా బలముతో దీవించాడు. భయపడకు. వాక్యం వింటున్న వారికి జీవం కలుగుతుంది. వారి ఎముకల్లో, నరంలో, రక్తంలో, మాంసంలో దేవుని వాక్యము జీవాన్ని కలగజేస్తుంది. నీకెన్నేళ్ళైనా బాధపడకు. నన్ను ఎవరు చూస్తారు, నాకు ఎవరు ఆధారము అని అనుకోకు. దేవుడే మన ఆధారమైతే మనము ఎవ్వరిపైన ఆధారపడవసరము ఉండదు. ఎందుకంటే మునుమిది వచ్చు వరకు ఎత్తుకొని రక్షించువాడను నేనే అని దేవుడు తెలియజేస్తున్నాడు. భయపడకు. నన్ను చివరి దినముల్లో ఎవరు చూస్తారు, నాకు ఎవరు ఉన్నారని అనుకోకు. దేవుడు తోడు ఉంటే, దేవుని వాక్యం ఉంటే నిత్యము నిన్ను ఆశీర్వాదముతో దేవుడు నడిపిస్తాడు. దేవుని వాక్యం పైన ఆధారపడిన వారికి దేవుడు నిత్యము తోడుగా ఉంటాడు.
నీ బలహీనమైన శరీరానికి దేవుడు బలము కలగజేయడమే కాదు, మునిమిది అంటే నీ చివరి దినములో దేవుడు నువ్వు ఎవ్వరిపైన ఆధారపడకుండా దేవుడే నీకు ఆధారం ఉండి శక్తి బలముతో ఆరోగ్యముతో నిత్యము దేవుడు నడిపిస్తాడు. నన్ను ఎవరు చూడరేమో, నాకు ఎవరు సహాయం చేయరేమో అని ఇక ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడే ఈరోజు బలము కలగజేస్తా అని తెలియజేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి దేవుడు బలము కలగజేసి ప్రతి ఒక్కరిని బలముతో దీవిస్తాడు. ప్రతి ఒక్కరికి బలమే ఆరోగ్యము, ఆరోగ్యమే ఐశ్వర్యము. అదే దేవుడు కలగజేసి ప్రతి ఒక్కరిని దీవిస్తాడు. ధైర్యముగా ఉండండి. మునిమిది వరకు దేవుడు ఎత్తుకొని రక్షిస్తాడు. నీ మునిమిదిలో నువ్వు ఎవ్వరిపైన ఆధారపడవసరం లేదు. దేవుని వాక్యం పైన ఆధారపడిన నిన్ను దేవుడు అన్ని విషయంలో బలము కలగజేసి శారా అబ్రహాంని దీవించింది ఎంత నిజమో ప్రతి ఒక్కరిని వృద్ధాపమందు దీవించేది అంతే నిజం. ఆయనని నమ్ముకున్న వారికి అట్టి గొప్ప ఆశీర్వాదము నిత్యము కలుగుతుంది. నమ్మిన ఎడల గొప్ప మహిమని చూస్తాము. దేవుడిపైన ఆధారపడిన ప్రతి ఒక్కరూ ధైర్యంతో, బలముతో, సంతోషముగా, ఆనందముగా ఉంటారు. ఇక ప్రతి బలహీనమైన శరీరానికి దేవుడు బలము కలగజేసి అన్ని విషయంలో దీవిస్తాడు. ఇక భయపడకు, ధైర్యముగా ఉండు. దేవుడు నిత్యము ప్రతి ఒక్కరిని బలముతో, ఆరోగ్యముతో, జీవితాంతము సంతోషంగా ఉండే ఆశీర్వాదముతో దేవుడు దీవిస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. బలము కలగజేయ దేవా నీకు వందరములు. జీవంగల తండ్రి నీకు వందరములు. ఎవరికైతే బలము లేదో బలహీనులకి బలము కలగజేయ దేవా నీకు వందరములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ నీ గాయపడిన హస్తముతో యేసయ్యా ముట్టి స్వస్థపరచు. బలహీనమైన శరీరము యేసు నామములో బలము పొందుకొనుగాక. బలహీనమైన శరీరంలో నిత్యము బలముతో నింపబడునుగాక. వృద్ధాపమందు ఉన్నవారికి నిత్యము బలము కలుగునుగాక. యవ్వన బలము వచ్చునుగాక. అబ్రహాము శారాని దీవించిన దేవా, వృద్ధాపంలో ఉన్న ప్రతి ఒక్కరికి నీ బలాన్నిచ్చి, నీ శక్తినిచ్చి బలముగా వాళ్ళు ఆరోగ్యంగా ఉండునట్టుగా వారిని దీవించు. ఈ అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరికీ నిశ్చయంగా స్వస్థత కలుగునుగాక. యేసయ్యాను పొందిన దెబ్బల చేత స్వస్థత ప్రతి ఒక్కరికి నీ బలాన్ని దయచేయి. బలము లేని వారందరికీ బలాన్ని విడుదల దయచేయి. నీ బలముతో దీవించు, నీ బలముతో ఆశీర్వదించు. నీ బలము మునిమిది వచ్చే వరకు బలంగా నడిపించేది యేసయ్య. నువ్విచ్చే బలము శాశ్వతమైన బలము, శాశ్వతమైన ఆరోగ్యము. నీ జీవము ప్రతి ఒక్కరికి బలము కలగజేస్తుంది. ఎవరికి ఏ విషయంలో అయితే యేసయ్య బలహీనముందో వాళ్ళందరికీ బలము దయచేసి నీ జీవముతో నింపి ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని యథార్థమైన ప్రతి వైపు నడిపించు దేవా నీకు వందనములు. నీ బలము ప్రతి యథార్థతని విడుదల చేస్తుంది, ప్రతి మార్గంలో ఆశీర్వాదము కలగజేస్తుంది. బలము ఆరోగ్యము నిత్యము యథార్థమైన మార్గంలో నడిపిస్తుంది. నీ యథార్థమైన మార్గమే ఆరోగ్యము, శక్తి, ఐశ్వర్యము. ఇట్టి గొప్ప ఆశీర్వాదం ఇచ్చిన దేవా నీకే వందనములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.